పర్లేదన్న, ఇది కొరటాల సినిమా కాదు, కెరటాల సినిమా అని చెప్పాలి.
లాస్ట్ సముద్రంలో వచ్చే ఫైట్ సీన్స్ మాత్రం హైలైట్.
1000 కోట్ల మేబీ రావచ్చు.
ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువైపోయినాయి కాబట్టి సినిమా
మీకు అలా అనిపించచ్చు.
మెయిన్ క్యారెక్టర్ అందరూ దేవర గురించి పోతారు కానీ బయటకు వచ్చినప్పుడు వరాన్ని గుర్తు పెట్టుకుంటారు.
సినిమా లాగేం లేదన్న, ఒక పాట ఉంది, ఎందుకు పుట్టిందే ఎందుకు దూరిందో ఆ పాట ఒకటే లాగ్ ఉంది. మిగతా
అది జెన్యూన్ టీఎఫ్ఐ ఫ్యాన్ కింద చెప్తున్నాను, సినిమా అయితే అంత లేదు. రెండే రెండు సీన్లు కలిసారు మొత్తం.
విద్రోహక శక్తులకు ఇవ్వాలా లేకుంటే ఎట్లా అనేటువంటి ఆ బేస్ పైన నడిచినటువంటి స్టోరీ దేవరా. ఇందులో సహకరించినటువంటి వ్యక్తి మరి దేవరా వర, దేవరని వర చంపాడా, వరం దేవరని చంపాడా అనేటువంటిది మీరు సినిమాలో చూడొచ్చు. కథకి ప్లస్ పాయింట్ ఏంది అని అంటే చెప్తున్నా, కథకి ప్లస్ పాయింట్ ఏంటంటే మన ఎన్టీఆర్ గారి యాక్షన్. ఎన్టీఆర్ గారి యాక్షన్ పక్కన పెట్టేసుకుంటే సైఫ్ అలీ ఖాన్ గారి యాక్షన్ కూడా బాగానే ఉంది, అండ్ మురళీ శర్మ గారి యాక్షన్ కూడా బాగానే ఉంది. ఇందులో హీరోయిన్ కూడా తక్కువ చూపించారు అని అంటున్నాను, హీరోయిన్ తక్కువ చూపించారు అనుకున్నా, బట్ ఆ క్యారెక్టర్ మొత్తం ఒకటే నడిపించేది హీరో కాబట్టి.
లాగ్ ఉందా సినిమాలో?
సినిమా లాగ్ ఏం లేదన్న, ఒక పాట ఉంది, ఎందుకు పుట్టిందే ఎందుకు దూరిందో ఆ పాట ఒకటే లాగ్ ఉంది, మిగతాది కథ ఏం లాగ్ లేదు. లీడ్ అన్న, లీడ్ని లాగ్ అంటే చాలా తప్పు అది. సో లీడ్ ఉంది, లీడ్ వల్ల మీకు లాగ్ అనిపిస్తుంది అంతే. ఫస్ట్ హాఫ్లో ఎన్టీఆర్ గారి యొక్క మాడ్యులేషన్ ఏదైతే ఉంటుందో ఒకటే పర్సన్ రెండు బేస్ వాయిస్తో మాట్లాడడం అది అద్భుతం, అది గూస్ బంప్స్. నాకైతే త్రిబుల్ ఆర్ కంటే ఈ దేవర సినిమా బాగా నచ్చింది. త్రిబుల్ ఆర్లో ఆయన క్యారెక్టర్ కంటే ఈ సినిమా బాగా నచ్చింది, బ్రహ్మాండంగా ఉందండి. ఓకే, ప్రాబ్లం లేదు. సెకండ్ హాఫ్ ఈసారి సముద్రం ఎర్రబడింది, ఇంకోసారి ఇంకా గులాబీ రంగులో వచ్చేస్తుంది ఇంకోసారి సముద్రం. ఓకేనా? పార్ట్ 2 ఓకేనా? రైట్.
నెక్స్ట్ వేరే లెవెల్, వేరే లెవెల్ అది.
సెకండ్ పార్ట్ కోసం చాలా
వెయిట్ చేయాలి.
బాహుబలిలో కట్టప్ప
బాహుబలి ఎందుకు చంపాడు అని ట్విస్ట్, ఆ లెవెల్ ట్విస్ట్.
సెకండ్ పార్ట్ కోసం చూడాల్సిందే, తప్పక రావాల్సిందే.
రావాల్సిందే.
బాగా పార్ట్ కోసం
కన్ఫర్మ్ కన్ఫర్మ్ వెయిట్ చేయాల్సిందే, పార్ట్ 2 కి రావాల్సిందే కన్ఫర్మ్.
సో జాన్వరి సారీ తనుంది కదా హీరోయిన్ క్యారెక్టర్ ఏంటి అసలు సినిమాలో?
జాన్వి క్యారెక్టర్ ఏంది?
అసలు జాన్వీ కపూర్ క్యారెక్టర్ అంటే సాంగ్ అసలు హైలైట్. అసలు జాన్వీ కపూర్ కోసం కూడా రావాల్సిందే.
అంటే కొంచెం 10 మినిట్స్
స్క్రీన్
నెక్స్ట్ పార్ట్ లో ఉండొచ్చు, దేవరా 2లో
నెక్స్ట్ పార్ట్ లో
ఓకే, సో కొరటాలది
హైలైట్ అంటే ఎన్టీఆర్ యాక్టింగ్ బ్రో, వేరే లెవెల్. క్లైమాక్స్ ట్విస్ట్ వేరే లెవెల్. మెయిన్ క్యారెక్టర్ అందరూ దేవర గురించి పోతారు కానీ బయటకు వచ్చినప్పుడు వరాన్ని గుర్తు పెట్టుకుంటారు.
వేరే సినిమాతో కంపేర్ చేసి
వాళ్ళందరూ మూసుకోవాల్సిందే బ్రో, రోల్ ఏం లేదు, డిఫరెంట్ మూవీ బ్రో. క్లైమాక్స్ మాత్రం వేరే లెవెల్. పార్ట్ కోసం ఈగర్లీ వెయిటింగ్.
అంటే ఆచార్య
ఏ లేదు బ్రో, ఆచార్య దీనికి సంబంధమే లేదు బ్రో, ఇది వేరే లెవెల్ అసలు. ఆచార్యకి దీన్ని కంపేర్ చేయాల్సిన అవసరమే లేదు. NTR comeback, Rajamouli sentiment create చేసిండు అంతే.
ఇంకొంచెం గట్టిగా చూపించాలి. బాహుబలి 2 పార్ట్ 2 కోసం ఎలా చూసామో దేవర 2 పార్ట్ 2 కోసం కూడా చేయొచ్చు బ్రో, ఛాన్సెస్ అవుతున్నాయి,
అది జెన్యూన్ టీఎఫ్ఐ ఫ్యాన్ కింద చెప్తున్నాను, సినిమా అయితే అంత లేదు. రెండే రెండు సీన్లు కలిసారు మొత్తం.
మొత్తం స్క్రీన్ మొత్తం రెండే రెండు సీన్లు కరిశారు.
ఏంటి భయ్యా ఇవి?
యావరేజ్ యావరేజ్ సేమ్ అదే ట్రైలర్లో అదే మూన్ సీన్ కొట్టారు, మళ్ళీ జాన్వీ కపూర్కి అరిసినట్టు ఉన్నారు.
ఇవి ఆల్రెడీ ట్రైలర్ లో రిలీజ్ అయిపోయింది కాబట్టి న్యూస్.
సినిమా యావరేజ్, ఎక్కువ హైప్ చేయక్కర్లేదు.
అంటే మీకు ఏం నచ్చలేదు?
నచ్చలేదు అదే తీశారు.
అయితే మరి రివ్యూ ఇస్తారా దీనికి? 5కి ఎంత ఇవ్వగలరు?
5 అంటే ఒక 2.5 3 అంటే యాజ్ ఏ టీఎఫ్ఐ ఫ్యాన్ కింద హ్యాపీగా సినిమా వెళ్ళి చూసి రావడమే అంతే, ఎక్కడికో ఎక్కించక్కర్లేదు.
మేడం మేడం మీకు ఎలా అనిపించింది మేడం?
అంటే ఫ్యాన్స్ చాలా మంది ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు కదా, రీచ్ అవుతుంది అంటారా దీనిపైన?
ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువైపోయినాయి కాబట్టి సినిమా అంతగా ఏమీ లేదు.
మీకు అలా అనిపించవచ్చు ఎక్స్పెక్టేషన్ అంతే.
ఫస్ట్ ఎక్స్పెక్టేషన్స్ బాగా ఎక్కువైపోయినాయి, తర్వాత సినిమా చూస్తే ఈ టైప్ లో ఉన్నది కాబట్టి జనాలు అంతగా రియాక్ట్ అవ్వరు.
సినిమా అయితే ఒక average movie.
NTR performance ఎట్లా అనిపించింది?
NTR always super and TFI as he's a gem, he's definitely a gem.
always same పర్ఫార్మెన్సే కాబట్టి ఇంకొంచెం ఎక్స్పెక్ట్ చేస్తాం కాబట్టి అంతగా లేదు.
మీరు ఎక్స్పెక్ట్ చేసింది పార్ట్ 2లో ఉండొచ్చు అనుకోవచ్చా?
ఏమో ఇంకోసారి ఇంత హైలో వెళ్ళను నేను, చాలా ఉంది.
మేబీ.
ఎందుకంటే చాలా రోజుల తర్వాత పెద్ద సినిమా వచ్చింది, దానికి అందరం వెళ్ళాం. సినిమాలు కొంచెం రెగ్యులర్గా వస్తే బాగుంటాయి, ఇలా హై వచ్చే ఒక్కొక్కటి ఇలా అవుతుంది.
జస్ట్ మూవీని మూవీలా ఎంజాయ్ చేస్తే బాగానే ఉంటుంది. మరి ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ వెళ్ళడం వల్ల కొంచెం డిసప్పాయింట్. అనిరుద్ మ్యూజిక్ సూపర్ అంతే.
ఎక్సలెంట్. డ్యాన్స్ అంటే స్లోగా చేసినా కానీ ఎక్సలెంట్ చేసిండు. హైలైట్ సినిమాకు ఓన్లీ డ్యాన్స్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఎక్సలెంట్. నటనలో ఎన్టీఆర్ ఎరగదీసిండు. సెకండ్ హాఫ్ హైలైట్. లాస్ట్ సముద్రంలో వచ్చే ఫైట్ సీన్స్ మాత్రం హైలైట్. చాలా ఆర్టిస్ట్ కోసమే అసలు ఇంతవరకు నాకు మైండ్ బ్లోయింగ్. అసలు తండ్రి దేవరను అసలు కొడుకు ఎందుకు చెప్తా అన్నది నెక్స్ట్ పార్ట్లో చూపిస్తారు. ఇప్పటి వరకు అయితే ఎక్సలెంట్ సినిమా అయితే ఎక్సలెంట్
బాగుందండి, చాలా బాగుంది.
Highlight cinema.
NTR acting ఏం పేరు ఇంకేం వస్తాయండి, ఎన్టీఆర్ కోసమే వచ్చాము, చాలా బాగుంది.
సినిమా మాత్రం మూవీ ఎక్స్ట్రాడినరీ హైలైట్ సినిమా, హైలైట్ సినిమా చూసి ఇలాంటి సినిమా ఇంతవరకు రాలేదు.
మాకు నెక్స్ట్ రివీల్ చేయొద్దు ఎన్టీఆర్ కాబట్టి చాలా బాగుంది, ఖచ్చితంగా రండి, చాలా బాగుంది. పండగనే సాటిస్ఫై, చాలా బాగుంది. సాంగ్స్ బాగున్నాయి, మ్యూజిక్ ఒక కట్ అయింది, పర్లేదు, చాలా బాగుంది ఆయన.
ఇలాంటి సినిమా సెంటిమెంట్స్
ఓకే రైట్, చూడండి.
చేసుకుని ఆ రేంజ్ లో మూవీ తీయాలి. కానీ ఆ పబ్లిక్ ఎక్స్పెక్టేషన్స్ మిస్ అయ్యి మిస్లీడ్ చేసి సినిమా తీస్తే పార్ట్ 2లో చూసుకోండి అంటే అది కరెక్ట్ కాదు. ముందు బండి నడపడం వస్తే నువ్వు 100 200లో కొట్టుకో. పార్ట్ 1 మీదే ఇంట్రెస్ట్ లేకపోతే పార్ట్ 2కి ఏమో పబ్లిసిటీ.
ఓకే, లాగ్ ఉందా సినిమా?
సినిమా లాగైంది భయ్య. చాలా మంది మా రో అంతా ఖాళీ ఉంది, సీట్లే ఖాళీ ఉన్నాయి.
ఖాళీగా ఉందా? సీట్లు ఖాళీగా ఉన్నాయా? ఏం నచ్చలేదు సినిమాలో మీకు?
అరే సినిమా ఎన్టీఆర్ కొరటాల శివ అంటే ఎన్నన్నా జనతా గ్యారేజ్ ఇట్లాంటి మిర్చి ఎట్లాంటి ఇచ్చినారు కదా, ఆ ఎక్స్పెక్టేషన్స్ తోనే వస్తామన్నా. అలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఇవ్వాలి. ఆడియన్స్ ఎంత ఎర్లీ మార్నింగ్ వచ్చారంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండే వస్తారు కదా, ఆ ఎక్స్పెక్టేషన్స్ ఇవ్వాలి డైరెక్టర్ గారు. అది ఏదో సినిమా తీసాం పార్ట్ 2లో చూద్దాం పార్ట్ 2 అని ముందే అనౌన్స్ చేసిండు. పార్ట్ 2 కాదు, ముందు పార్ట్ 1 అని సరిగా చూపియండి, తర్వాత పార్ట్ 2 గురించి మాట్లాడండి.
ఓకే, సెకండ్ హాఫ్ ఎట్లా ఉంది? సెకండ్ హాఫ్
సెకండ్ హాఫ్ పర్లేదన్న, ఇది కొరటాల సినిమా కాదు కెరటాల సినిమా అని చెప్పాలి.
కెరటాల సినిమానా?
కెరటాల సినిమానే.